ఇలాంటి గుడ్ గుడ్ అన్నీ చెప్పింది కానీ బ్యాడ్ జరుగుతుంది నాకు ఒక పక్కన అనేది చెప్పలే. ఈ బ్యాడ్ జరుగుతుందనే విషయం ఏమి చెప్పలేదు నాకు. కేవలం గుడ్ విషయాలు అయితే చెప్పింది. నన్ను పిలిచారు, నన్ను గుర్తుపట్టారు, శివకుమార్ గారు గుర్తుపట్టారు, ఇవన్నీ చెప్పింది.
ఎలా జరిగింది వర్షం పడి ఎలాగా జరిగిపోయింది? పిల్లల ముఖం చూస్తుంటే.
జగనన్న గారు కూడా గౌరవం ఆయన కలవాలి అని నాతో చెప్పింది, కలవాలి అని ఒకసారి కలుద్దామని. తెనాలి కూడా మొన్న వచ్చారు. మాకు అంత ఇది లేదు, దగ్గరికి వెళ్ళి రికమెండేషన్ అంత లేదు. తెనాలి నిమ్మకాయ రోజు ఒకసారి వచ్చారు, కానీ దగ్గరికి వెళ్ళే అంత సినిమా మాకు లేదు. ఏదో దూరం నుంచి ఉన్నాం.
చాలా బాధపడ్డాను జగనన్నకు చెప్పాను.
చెప్పాను, ముందు కూడా ప్రకటించారు.
సార్ జగన్ గారికి తెలియజేసి జరిగిన ఇదంతా చూసి సార్ జగన్ గారికి కూడా తెలియజేసి
అంతా తెలిసి అందరూ ముఖ్యమంత్రి గారు మా అందరినీ కూడా పంపించారు. మీ ఎమ్మెల్యే గారు ఆల్రెడీ వచ్చినట్టున్నారు కదా, మేమంతా కూడా వచ్చాం.
అదే ఆమె
మీకు ధైర్యం చెప్దామని
చాలా ఇబ్బంది పడుతున్నాం అన్న.
నిజంగా ఆమె గౌరవం
ఆడపిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నాం సోషల్ మీడియాలో.
అవునమ్మా,
ఇవన్నీ వాళ్ళు పెట్టిన కామెంట్స్ అన్న.
అవును అవును,
ట్రోలింగ్స్, కామెంట్స్.
అన్ఎక్సెప్టబుల్ అమ్మా, ఇది జరగకూడదు.
ఆల్రెడీ కంప్లైంట్ కూడా చేశాను అన్న నేను.
మీ మీద పెట్టిన
భయంకరంగా అసలు మగవాళ్ళు కూడా చదవలేనంత అంత ఘోరంగా ఉంటున్నాయి మేడం కామెంట్స్. అంటే నేనంటే ఒక పొలిటికల్గా తిరుగుతున్నా. ఈ ఈ గీతాంజలి ఏంటి, సామాన్యురాలు, ఒక కుటుంబాన్ని ఇది
సామాన్య ఈమె స్టేజ్
అవును.
చేసుకునే పాప. అట్లా భయంకరంగా చేస్తున్నారు మేడం వాళ్ళ గురించి. వాళ్ళ భార్గవ్ గారు వస్తారని చెప్పేసి తీసుకొచ్చాను అన్న.
సేఫ్గా ఉండండి, ధైర్యంగా అయితే ఉండండి. అన్ని రకాలుగా ఎదుర్కొందాం ఇలాంటివి.
అక్కడ ఉంటే
అవును.
మళ్ళీ ఇంకొకళ్ళు బలి కాకుండా మనమంతా దీన్ని ఫేస్ చేద్దాం.
ఆపోజిట్ లైట్లో వీడియో రాదు.
లైట్ పడుతుంది.
అక్కడ అక్కడ నుంచి.
ధైర్యంగా ఉండాలి.
ఇటు నుంచి కరెక్ట్ కాదు, రిఫ్లెక్షన్ వస్తుంది లైట్.
ఏంటంటే
ఎంతో సంతోషంతో ఉన్న గౌరవం ఏంటంటే చేసి జగన్ గారు చేసింది ఎంతో ఆనందంతో సంతోషంతో తర్వాత వరుసగా చూసే టీవీలోను పోలీసులు విపరీతంగా కూరగా కామెంట్ చేస్తాను.
మైక్ అని చెప్పారు. అది యాక్సిడెంట్ అని వీళ్ళు వాడుకుంటున్నారని ఇప్పుడు కూడా చెప్తున్నాను నేను గట్టిగా చెప్పాను.
అవునమ్మా, అవును అవును
చనిపోయినా కూడా వదలట్లేదు.
వదలడం లేదమ్మా ఆమెను.
అది ఇలా మాట్లాడలేదు, నేను
చూడండి,
అదే
చెప్పాను
యాక్సిడెంట్ అని చెప్తున్నారు. నేను ఆమెను పిలిపించంట ప్రతిరోజు ట్రైనింగ్ ఇస్తున్నానంట. ఎవరు మాట్లాడాలి
అది
చచ్చిపోమని ఎన్ని చండాలంగా అసలు ఏం
మాటలు చూడండి, వాళ్ళ
చచ్చిపోయింది మన
మాట్లాడతారు?
మాటలు ఎలా ఉన్నాయో చూడండి.
వల్ల ఒక అమ్మాయి చచ్చిపోయిందని బాధ కూడా లేదు వాళ్ళకి.
ఇప్పుడు అదే చెప్పాను ఇందాక.
కొంచెం కూడా బాధ లేదు.
అవును అవును అవును,
ఇప్పుడు వచ్చింది ఇలాగా, మీరేమంటారు అది నిజమేనా అని అంటున్నారు.
అదే అదే.
కాదండి, నిజంగా సూసైడ్ అండి, కంపెనీ.
ఆ, ఆ.